హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నా వర్క్ రొటీన్ అనేది మీకు షేర్ చేస్తాను. నేను ఈవినింగ్ నుంచి ఎట్లా ఇంట్లో వర్క్ అనేది స్టార్ట్ చేస్తానని. ఓకే, ఇదిగోండి నేను స్టిచ్చింగ్ అయితే ఫినిష్ చేసేసాను. ఇప్పుడు సిక్స్ థర్టీ అయింది ఈవినింగు. అయినా క్లైమేట్ కొంచెం చల్లగా ఉండడం వల్ల ఇదిగోండి చీకటి అయితే పడిపోయిందనమాట. ఓకే, నేను ఇప్పుడు వర్క్ అనేది ఫినిష్ చేసి ఇక ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇప్పుడు ఇదిగోండి ఈ రూమ్ అయితే నాకు సపరేట్గా స్టిచ్చింగ్కి పెట్టేసుకున్నాను. అంటే మిషను టేబుల్ పక్క పక్కనే ఉంటాయి, జిగ్ జాగ్ కమ్ అన్ ఓవర్లాక్ మిషన్ బయట ఉంటాయి అనమాట. నెక్స్ట్ మీకు షేర్ చేస్తాను. ఓకే, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఈ రూమ్ అయితే నేను క్లీన్ చేసేసుకుంటాను. ఇల్లంతా కూడా నేను మార్నింగ్ చేసుకుంటాను కాబట్టి ఈవినింగ్ ఇల్లంతా కూడా క్లీన్ చేయను అనమాట. ఆల్రెడీ క్లీన్గానే ఉంటుంది, ఈ ఒక్క రూమే మెస్సీగా ఉంటుంది. ఇదంతా క్లీన్ చేసేసుకొని ఇదిగోండి ఈ ప్లేస్లో నేను వర్క్ నార్మల్గా ఇంట్లో వర్క్ స్టార్ట్ చేసి ఎయిట్ ఓ క్లాక్ అంతా డిన్నర్ ఫినిష్ అయిపోవాలండి. ఎయిట్కి అంతా డిన్నర్ ఫినిష్ అయ్యి ఇంట్లో వర్క్ అయిపోయిన తర్వాత టైం దొరికితే కటింగ్ చేసేసుకుంటాను. లేదంటే ఆల్రెడీ కటింగ్ ఉంటే చేసుంటే ఇంకా నేను రిలాక్స్ అయిపోయి వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను. ఇదిగోండి ఇది ఆల్రెడీ నేను కటింగ్ చేసేసి ఒక త్రీ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను. లైనింగ్ అయితే కట్ చేసి ఉంచేసాను కదా. ఇవి మొత్తం సెవెన్ బ్లౌజెస్ అండి. ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి ఇచ్చాను. ఆంటీ వేసుకొని బాగుంది ఫిట్టింగ్ అన్న తర్వాత ఈ మిగిలిన సిక్స్ బ్లౌజెస్ స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే సిక్స్లో మామూలుగా సెవెన్లో త్రీ త్రీ బ్లౌజ్ స్టిచ్ చేసా కదా, ఇప్పుడు ఇవన్నీ ఫోర్ బ్లౌజెస్ అనమాట. ఈ ఫోర్ బ్లౌజెస్ కూడా రేపు స్టిచ్చింగ్ చేయాల్సినవి అనమాట. ఇదిగోండి ఈ ఇట్లాగా పెద్ద వయసు వాళ్ళకి ఉన్న వాళ్ళకి మనం వర్క్ వేయించాలి అని అంటే మనం కచ్ వర్క్ వేయించాలండి. మనం పర్సన్ని దృష్టిలో పెట్టుకొని వర్క్ కూడా వేయించాలన్నమాట. ఈ బ్లౌజెస్ వచ్చేసి smart Telugu house wife Swapna గారు ఉన్నారు కదా యూట్యూబర్, వాళ్ళ మదర్ వండి. ఆ మేడం గారు మన దగ్గరే స్టిచ్చింగ్ చేయించుకుంటారు. ఆంటీ ఒక బ్లౌజ్ ఇంతకుముందు కూడా నేను బ్లౌజెస్ స్టిచ్ చేశాను. మళ్ళీ రీసెంట్గా ఒక బ్లౌజ్ స్టిచ్ చేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ సిక్స్ బ్లౌజెస్ ఇచ్చారు. ఇవి స్టిచ్చింగ్ చేసి తనకి ఇచ్చేస్తే తను ఆంటీ దగ్గరికి వెళ్తున్నారనమాట. ఇంకా తీసుకెళ్తా అన్నారు. ఓకేలే అనేసి నేను ఇంకా మార్నింగ్ అయితే పెట్టేసేయాలి. త్రీ అయిపోయినాయి, ఇంకా మిగిలినవి అయితే ఫోర్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి మనం బ్లౌజు సెల్ఫ్ పైపింగ్ వేయాలండి. ఇలాగా పెద్ద వయసు వాళ్ళకి పైపింగ్ అడిగినప్పుడు సెల్ఫ్ వేస్తే కనుక చాలా బాగుంటుంది. ఇవి మిగిలినవన్నీ హెమ్మింగే అనమాట. ఒకటి మాత్రం కచ్ వర్క్ వర్క్ వేయించాను పట్టు శారీకి. ఓకే, ఇవన్నమాట ఇప్పుడైతే. నెక్స్ట్ ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజు. మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. ఇది పట్టు శారీ మీదది. దీనికి విడిగా పట్టు క్లాత్ తీసుకొని వేరే వాళ్ళదనమాట, ఇది వేరే కస్టమర్ది. పట్టు క్లాత్ తీసుకొని ఈ విధంగా వర్క్ అయితే మగ్గం వేయించాను. మగ్గం వర్క్ కూడా మనకి వేసి వర్కరు మనకి ఇంటికి ఇచ్చి వెళ్తారండి. ఇంతకుముందు నాకు షాప్లో ఎవరికైతే ఇస్తున్నానో ఆ వర్కర్స్కే ఇస్తున్నాను అనమాట. నాకు చక్కగా ఇట్లాగ వర్క్ వేసి ఇంటికి ఇచ్చి వెళ్ళిపోతారు. ఇదిగోండి, నేను వేయించే వర్క్కి ప్రతి వాటికి ట్యాజిల్స్ కంపల్సరీగా వేయిస్తాను, అంటే హెవీ డిజైన్స్కి. ఇది ఇదిగోండి నెక్కుకి ఇట్లా నెట్ వస్తుంది, ఇది అలాగే హ్యాండ్స్కి కూడా నెట్ వస్తుంది అనమాట. దీని కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు నెక్స్ట్ టైం షేర్ చేస్తాను నేను స్టార్ట్ చేసినప్పుడు తప్పకుండా. ఇవి కూడా చాలా మెలకువలతో స్టిచ్ చేసుకోవాలండి. ఓకే, నిదానంగా ఇలా నెట్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా అవి ఎలా అన్నది కూడా మీకు షేర్ చేస్తాను. ఓకే, అలాగే వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది మీరు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్లే కదా నేను పెట్టే వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. రీచ్ అవడం వల్ల మన ఛానల్ గ్రోత్ ఉంటుంది. మనం ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుంటే ఒక టైం పడుతుందండి. స్టిచ్ చేస్తూ మనం వీడియోస్ షూట్ చేస్తూ ఎడిటింగ్ చేయాలంటే చాలా టైం ప్రాసెస్. మీకోసం షేర్ చేస్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక అక్కడి నుంచి అయితే మనం వంట సెక్షన్కి కిచెన్లోకి అయితే వచ్చేసాము. ఇదిగోండి, నేను ఇక్కడ చక్కగా పాలైతే కాచేసాను. ఈరోజైతే పొంగలేదనమాట. మ్యాక్సిమం పిల్లలకి చెప్పానంటే ఇదిగోండి మొత్తం డే బై డే అయినా పొంగాల్సిందే. ఇంక ఇప్పుడు కౌంటర్ టాప్ క్లీన్ చేసేసుకొని నేను కుకింగ్ అనేది స్టార్ట్ చేస్తానన్నమాట. ఇదిగోండి, ఆల్రెడీ నైట్ అయితే నేను మ్యాక్సిమం టిఫిన్సే చేస్తాను. మనం చేసే టిఫిన్స్ అయినా హెల్తీగానే చేసుకోవాలండి. ఓకే, ఇప్పుడు అన్నీ కూడా అలాగే ఉన్నాయి కదా, హెల్తీ హెల్తీగానే తినాలి కాబట్టి. ఇదిగోండి, ఈ ఈ కారప్పొడి గురించి నన్ను ఇద్దరు కమెంట్స్లో అడిగారు, నెక్స్ట్ టైం షేర్ చేస్తాను. అది వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్, నువ్వులు, కరివేపాకు పొడి అనమాట. ఒక దాంట్లోనే అన్ని పోషకాలు వచ్చేటట్లు నేను రెడీ చేసి పెట్టుకుంటాను. ఇది ఇడ్లీ బ్యాటర్ అనమాట. ఇడ్లీ బ్యాటర్ తోటి నేను మొలకలుతో చేసిన రాగి పిండి, ఓట్స్ మిక్స్ చేసుకున్నాను. ఇది రైస్ అనమాట. వైట్గా లేదనుకోకండి, మేమైతే మామూలుగా పాలి పాలిష్ రైస్ వాడము. తినే వన్ టైం అయినా సరే కొంచెం హెల్త్ కాన్షియస్లో ఉండాలని, కొంచెం హెల్తీగా తినాలని రైస్ వైట్ రైస్ అయితే అవాయిడ్ చేసి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ రైసే వాడుతున్నాం. మాకు పిల్లలు కూడా అబ్జెక్షన్ పెట్టరండి, చక్కగా తినేస్తారు వాళ్ళు కూడా. నెక్స్ట్ డే ఫ్రైడే అనేసి నేను ఇక్కడ కొబ్బరికాయలు తెప్పించుకున్నాను. అలాగే నేను సండేస్ చేసే వర్క్ ఇదనమాట. ఇలాగ స్నాక్స్ పెట్టేసుకుంటాను స్కూల్స్ స్టార్ట్ అయిపోతే. అలాగే ఇప్పుడు పాప కూడా కాలేజీకి వెళ్ళే టైం కాబట్టి తనకు కూడా ఇలాగ స్నాక్స్ అయితే కొన్ని హెల్తీగా ఉంటాయి, కొన్ని బయట చిప్స్ అలాంటివి తినరండి మా పిల్లలైతే. ఎప్పుడన్నా ఒకసారి ఎప్పుడన్నా టూర్ అట్లా వెళ్ళినప్పుడు మాత్రమే ఒకటి రెండు చిప్స్ ప్యాకెట్ క్యారీ చేస్తారు. ఇక ఇవైతే మురుకులు అనమాట. ఈ మురుకులు నువ్వులు వేసి శనగపిండి నువ్వులతోటి చేశాను అనమాట. ఇవి చెక్కలు అనమాట. వచ్చేసి ఈ మన బయట చాట్ బండిలో తింటారు కదా, అట్లా చేసుకొని తింటారు ఈవినింగ్స్. అందుకోసం నేను అలా రెడీ చేసి పెట్టుకుంటాను సండేస్. ఇక్కడ వాష్ ఏరియాలో నేను గిన్నెలన్నీ వేసేసి అవి చక్కగా అట్లా పెట్టేసి ఇక్కడే వాష్ చేసుకుంటానండి. ఇదిగోండి బాబు కరాటీకి వెళ్తాడు కదా, ఈ ఈ డ్రెస్సు అత్తయ్య గారు అనమాట. అత్తయ్య గారు వచ్చి ఒక ఫోర్ డేస్ అవుతుంది. తను కాటన్ శారీసే కడతారు కాబట్టి మిషన్ వాష్ వేయను అనమాట, హ్యాండ్ వాషే చేసి ఇక్కడ ఆరబెట్టేస్తాను. ఇదిగోండి నన్ను ఇంతకుముందు నేను నైట్ టైమే చేసుకుంటానండి బట్టలంతా మిషన్లో నైట్ టైం వేస్తానంటే అక్క స్మెల్ రావా అని ఒక ఇద్దరు సబ్స్క్రైబర్స్ అయితే అడిగారనమాట. లేదండి, ఇదిగోండి ఇట్లా కంఫర్ట్ వేసే మనం డ్రై అయ్యేటప్పుడు ఒక మగ్గు వాటర్లో కంఫర్ట్ వేసేసుకొని మనం డైల్యూట్ చేసి మిషన్లో వేసేసినట్లయితే మనకి స్మెల్ అనేది ఉండదనమాట. ఒక్కోసారి కంఫర్ట్ వేస్తాను, ఒక్కొక్కసారి డెటాల్ వేస్తాను సీజన్ బట్టి. ఆ నెక్స్ట్ ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇదిగోండి ముందు వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందని నేను ఇట్లా సొరకాయ ప్రిఫర్ చేస్తాను చట్నీస్లో. దోశకి చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇప్పుడు నేను ఇడ్లీ బ్యాటర్లో రాగి పిండి ఓట్స్ పౌడర్ చేసి రాగి పిండి ఓట్స్ పౌడర్ చేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. దీని కాంబినేషన్గా ఈ విధంగా సొరకాయనైతే ఇలా తొక్క తీసేసి చక్కగా వాష్ చేసి తొక్క తీసేసి ముక్కలు కట్ చేసి ఉడకబెట్టేసుకుంటాను అనమాట, కొంచెం ఆయిల్ వేసేసి. దీనివల్ల ఏంటంటే మనకి టైలరింగ్ చేసే వాళ్ళకి బాడీ హీట్ అవుతుంది కదండి, హీట్ కంట్రోల్ అవడానికి ఇది బాగుంటుంది. అలానే మనం సపరేట్గా అయితే వంట చేసుకోవడానికి అవ్వదు కాబట్టి మనం తినే ఫుడ్లోనే వాటర్ కంటెంట్ ఉండేలాగా, పిల్లలు కూడా హెల్తీగా తినేలాగా. ఇప్పుడు సొరకాయ అయితే మాకు కర్రీ అంతగా లైక్ చేయరండి, ఎప్పుడన్నా చపాతీకి అయితే తింటారు కానీ అలాగా ఇంకా సొరకాయ అయితే నార్మల్ కర్రీస్ తినరు. అందుకని నేను ఇట్లా చట్నీ కానీ లేదా పప్పులో వేయడం జరుగుతుంది. మ్యాక్సిమం పప్పులో ఆకుకూర పెడుతుంటాను కాబట్టి ఇంక ఇట్లా చట్నీ చేస్తున్నాను దోశ కాంబినేషన్గా. ఇలా చెక్కు తీసేసి చక్కగా కట్ చేసేసి ఇందులో మనం వేసేసుకోవడమే. ఈ విధంగా సొరకాయ వచ్చేసి మామూలుగా జ్యూస్ కూడా తీసేసుకోవచ్చు మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ అయితే. నేను అప్పుడప్పుడు కొన్ని ట్రైల్ వేస్తున్నానండి. నాకు స్టిచ్చింగు ఒక స్టిచ్చింగ్ చేస్తూ ఇలాగ కేర్ చేసినా కూడా నాకు కొంచెం స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయన్నమాట. నన్ను ఇద్దరు కమెంట్స్లో కూడా అడిగారు, అక్క మీకు పిగ్మెంటేషన్ వచ్చింది టైలరింగ్ చేయడం వల్ల ఒకసారి చెప్పండి అని. మీకు తప్పకుండా షేర్ చేస్తానండి. నేను ఎన్ని ట్రీట్మెంట్స్ తీసుకున్నాను, నేను ఎట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేశాను, దానివల్ల నాకు తెలిసొచ్చింది ఏంటి, అసలు దీనికి ఏంటి స్టార్టింగ్ పాయింట్, దానికి ఏంటి అన్నది నేను క్లియర్గా చెప్తాను నాకు తెలిసినవంతా కూడా. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. కమెంట్ చేసి ఎక్కువ లైక్స్ వస్తే నాకు అర్థమవుతుంది ఏ వీడియోస్ మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారు, నా నుంచి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు అని. నేనైతే మ్యాక్సిమం హెల్త్ హెల్త్ కాన్షియస్గానే ఉంటాను. అయినా కానీ నాకు క్లైమేట్ చేంజ్ అయ్యి, అంటే పుట్టి పెరిగింది ఇక్కడే అయినా మేము బెంగళూరులో ఫైవ్ ఇయర్స్ ఉన్నాం కడ కదండి, మా వారు ఆర్మీలో ఉన్నప్పుడు అక్కడి నుంచి సడన్గా ఇక్కడ ఇటు చేంజ్ అయిన తర్వాత వెదర్ చేంజ్ అయి అయిపోయి, అదేవిధంగా కొన్ని పర్సనల్గా మామూలుగా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల నేను ఎంత సఫర్ అయ్యాను, నా లైఫ్ ఎంత స్ట్రబుల్ అయ్యి నేను తెలుసుకున్నవన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తానన్నమాట. అవి చాలామందికి యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఓకే, మీకు ఎవరైనా కావాలి అంటే కమెంట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే ఇదిగోండి ఇలాగా నేను కట్ చేసిన సొరకాయ ముక్కలు, టమాటా అంతా కూడా ఇక్కడ నేను కొంచెం ఆయిల్ వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అంటే మనం మూత పెట్టేసి మగ్గిస్తే సరిపోతుందండి. చూస్తున్నాను నాన్ స్టిక్ కూడా అవాయిడ్ చేయడానికి ఇప్పుడు అంతా స్టీల్వే బెటర్ అంటున్నారు కదా, చూడాలి. మ్యాక్సిమం నా దగ్గర ఉన్న ఐటమ్ అంతా నేను స్టీలే యూజ్ చేసేది. ఒక నేను చెప్పాను కదా కుకింగ్ సామాన్ చాలా తక్కువ పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇది పెట్టేసుకొని సిమ్లో పెట్టేస్తే మగ్గుతూ ఉంటాయి కదా. ఈలోగా నేను ఇక్కడ రో రోల్ అయితే కడుక్కుంటున్నా అండి. నేను ఎంత వర్క్ చేసుకున్నా కూడా కంపల్సరిగా ఇలాంటి రోటి పచ్చళ్ళే చేస్తానన్నమాట. రోట్లో వేసుకొని నూరుకొని తింటేనే ఆ సాటిస్ఫాక్షను. ఇప్పుడేమి సపరేట్గా చేయడం కాదు, ఇది నాకు క్వార్టర్స్ నుంచి వచ్చిన హ్యాబిటే అనమాట. మా ఫస్ట్ నుంచి మేము క్వార్టర్స్లో ఉన్నప్పుడు కూడా నేను చిన్న రోలు క్యారీ చేసి తీసుకెళ్తూ ఉండి అక్కడ కూడా అలాగే చేసుకుంటానండి. ఆ ఫ్రెండ్స్ అయితే అక్కడ క్వార్టర్స్లో ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చేసి రోట్లో ఎట్లా నూరుకోవాలి ఏంటని నూరుకొని వెళ్ళిపోయేవాళ్ళు. నాకు చాలా ఇష్టం, ఆ పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇలా చేస్తే ఏ కర్రీ అయినా తినేస్తారనమాట. వాళ్ళు తినని కూరగాయలతోటి నేను రోటి పచ్చళ్ళు చేసి పెడతా. అట్లాగే అది కడి కడిగాను కదా, అది ఆరేలోపు ఆ గిన్నెలన్నీ వాష్ చేసేసుకున్నాను. ఇదిగోండి మ్యాక్సిమం ఇడ్లీవి అన్నీ కూడా స్టీలే ఉంటాయి. ఇలా బౌల్లో రైస్ కూడా నేను స్టీల్ బౌలే పెట్టేస్తాను రైస్ కుక్కర్లో కూడా. ఓకే, ఇలాగ క్లీన్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడైతే మా పాప స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు వరకు వర్క్ చేస్తున్నావు కదా మమ్మీ, నువ్వు స్నానం చేసి వచ్చేస్తే ఈలోగా నేను చట్నీ చేస్తానని, మళ్ళీ ఆమె కారం ఉప్పు సరిగా చూస్తుందో లేదో అనేసి నేను దగ్గరుండి చూయిస్తున్నానండి. చూయించి నేర్పిస్తే తెలుస్తుంది కదా అని. వాళ్ళు ఎంత స్టడీలో వాళ్ళు బిజీగా ఉన్నా కూడా మనం కొన్ని కొన్ని నేర్పించాలన్నమాట. నాకు అనిపిస్తుంది ఎంత వాళ్ళు స్ట చదువుకుంటున్నారు కదా, మనం ఎందుకు వర్క్ చెప్పడం అనేసి అనిపిస్తుంది. చెప్పను, కానీ కొన్ని కొన్ని అయితే వాళ్ళు తిననివి అయితే వాళ్ళ చేతే చేయిస్తానండి. అప్పుడు వాళ్ళకి వాటి గురించి తెలిసి తినాలనిపిస్తుంది. ఇప్పుడు రోటి పచ్చళ్ళు అయితే మా ఇంట్లో ఫ్యాన్స్ అనమాట అందరూ కూడా, పాప బాబు మా వారికి కూడా చాలా ఇష్టం. నేను మిక్సీ అస్సలు చేయను. ఈ అలవాటు నాకు మా నాన్నగారి దగ్గర నుంచి వచ్చింది. మా నాన్నగారు అయితే అమ్మని ఎప్పుడు అడుగుతుంటారు, పెద్ద రోల్ ఉంటుంది. నెక్స్ట్ టైం అమ్మ దగ్గరికి వెళ్తే చూపిస్తానండి. అదే దానికి చాలా స్టోరీ కూడా, twenty five thirty years sorry thirty five forty years story ఉంటుంది, పెద్ద రోలు. అంత రోలు ఉన్నా కూడా అమ్మ వర్క్ బిజీలో ఉండి అప్పట్లో చేసేది, తర్వాత తర్వాత హెల్త్ బాగాలేక మిక్సీ చేస్తే ఎన్నోసార్లు అడిగేవారు. మా నేను చేస్తే నాన్నకి రోటి పచ్చళ్ళు ఇష్టం, అడిగేవాళ్ళు అనమాట. మా బంగారం అయితే రోటి పచ్చడి చేసి పెడుతుంది, నువ్వైతే మిక్సీ చేసేస్తున్నావు అనేసి. అట్లా నాన్న కోసం చేసేదాన్ని. తర్వాత తర్వాత నేను క్వార్టర్స్కి వెళ్ళాక మా వారు కూడా మా నాన్న అలవాట్లే అనమాట, రోట్లో చేస్తేనే తినేవారు, చిన్నది క్యారీ చేసేదాన్ని. అట్లాగే మా పిల్లలు ఇదిగోండి చక్కగా అయితే రెడీ చేసేసింది. ఇక మనకి రోటి పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడిగా దోశలు వేసేసుకొని చక్కగా వీళ్ళకి పెట్టేసేసి, ఇదిగోండి దోశ చూడండి, ఇడ్లీ బ్యాటర్ అయినా కానీ చాలా క్రిస్పీగా వచ్చింది. ఎందుకంటే ఓట్స్ మిక్సీ పట్టి వేసాను, ఓట్స్ రాగిపిండి మీకు నెక్స్ట్ టైం షేర్ చేస్తాను అది ఎట్లా రుబ్బుకోవాలి అన్నది కూడా. ఇదిగోండి వేడివేడిగా దోశలు వేసేసి చక్కగా వీళ్ళకి రోటి పచ్చడి వేసి అందులో నెయ్యి వేసి ఇచ్చేస్తాను అనమాట. కంపల్సరిగా నెయ్యి పెట్టండి పిల్లలకి. ఇప్పుడు పిల్లలు తినట్లేదు కానీ మనం ఇట్లా రోటి పచ్చడిలో కానీ లేదా నువ్వు లడ్డు ఏదో ఒక రూపంలో, లేదు ఇంకా అట్లా కూడా కాదు అంటే దోశ పైన ఒక స్పూన్ వేసి ఇవ్వచ్చు అనమాట, నో ప్రాబ్లం. ఇట్లా మనం దోశ వేడివేడిగా వేసి రోటి పచ్చడి చేసి దాంట్లో నెయ్యి వేసుకొని ఇస్తే ఎవరు వద్దంటారు. ఇప్పుడైతే ఇంకా తినేసి ఆ డిన్నర్ ఫినిష్ చేసి నేను ఇంకా పడుకుండిపోయాను. ఇదిగోండి మార్నింగ్ ఇక వర్క్ అంతా ఇంట్లో వర్క్ లేచి గుమ్మం కడుక్కొని ముగ్గు పెట్టేసుకొని చక్కగా దేవుడి దగ్గర దీపం పెట్టేసుకొని, ఇదిగోండి తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకొని చక్కగా నేనైతే పూజ ఫినిష్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసేసి రెడీ అయిపోయాను. ఎందుకు స్టిచ్చింగ్ స్టార్ట్ చేయడానికి. ఇది కూడా మీకు షార్ట్ వీడియోలో షేర్ చేశానండి నేను పెయింట్ వేయటం. నాకు శారీ పెయింటింగ్ కానీ ఇంట్లో ఏమన్నా డెకరేటివ్ పీసెస్ చేసుకోవడం కానీ ఇలాంటివి చాలా ఇష్టం. అందరూ అడుగుతారు ఇంట్లోకి వచ్చేసి ఇల్లంతా నీట్గా ఉంది, ఎలా మెయింటైన్ చేస్తున్నావు, ఎలా చేసుకుంటావు, టైం ఎలా దొరుకుతుందని. ఏం లేదండి, అందరూ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి స్ట్రెస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ స్ట్రెస్ రిలీఫ్ ఎలా ఉంటుందంటే నాకు ఇక్కడ దొరుకుతుందనమాట. ఏదన్నా క్రియేటివ్గా నేను నాకు ఇష్టమైన వర్క్ నేను చేసుకున్నప్పుడు నాకు స్ట్రెస్ రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. కొంతమంది అనుకుని ఉండొచ్చు ఇలాంటి వర్క్ చేసేలోపు మరొక బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు కదా అని. అది ఎవరు పర్సనల్ రీజన్ వాళ్ళవండి. నాకైతే నాకు అనిపించింది నేను చేసుకుంటూ ఉంటాను, అది నాకు చాలా ఇష్టం. ఆర్ట్ అన్నా నాకు డ్రాయింగ్స్ అన్నా కూడా ఇష్టము, అవి కూడా వదలకుండా నేను ఇప్పటికీ చేసుకుంటాను. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇంట్లో వర్క్ అనేది ఎలాగ మెయింటైన్ చేయొచ్చు అన్నది నాకు తెలిసింది మీకు షేర్ చేస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.